Hello, hi, welcome all the competitive warriors and would be teachers. This is your kiran kodumuru. Yes, మరి టెట్ అండ్ అదేవిధంగా డిఎస్సి ఒకే టైంలో మనకు ఆల్మోస్ట్ ఆల్ స్క్రీన్ మీద కనపడట్లయితే సో మనకి ఫుల్ ఆఫ్ కాన్ఫ్లిక్ట్ తోటి ఉంటాం. అండ్ అదేవిధంగా టెట్ స్కోర్ జనరల్గా లాస్ట్ డిఎస్సి మిస్ అయిన వాళ్ళు, మనకంటే ముందున్న వాళ్ళ స్కోరు టెట్ ఎక్కువగా ఉన్నట్లయితే వాళ్ళని చూడగానే అనుకుంటుంటాం మనం, అయ్యో నేను కూడా టెట్ స్కోర్ ఇంప్రూవ్ చేసుకుంటే బాగుండేదే, సో టెట్ స్కోర్ ఇంప్రూవ్ చేసుకుంటే డెఫినెట్ నాకు కూడా జాబ్ వచ్చి ఉండేది కదా అనేటువంటి ఒక అది సందిగ్ధానికి లోనవుతూ ఉంటాం, బాధపడుతూ ఉంటాం. మరి ఈ సెషన్లో నేనేం చెప్తానంటే డిఎస్సిలో జాబ్ని డిసైడ్ చేసే టెట్ స్కోరేనా, అసలు వాస్తవం ఎంత? చాలామంది చాలా రకాలుగా చెప్తూ ఉంటారు, ఏంటి టెట్ స్కోర్ పెంచుకోండి, టెట్ స్కోర్ పెంచుకోండి, టెట్ స్కోరే మిమ్మల్ని జాబ్ డిసైడ్ చేసేస్తుంది, మీకు పాయింట్ వన్ కూడా మీకు జాబ్ డిసైడ్ చేసేస్తుంది అనేటువంటి ఇన్ఫర్మేషన్ మీకు విని ఉంటారు. సో మరి దీంట్లో అసలు వాస్తవం ఎంత ప్రాక్టికల్గా చూద్దాం. అసలు వాస్తవం ఎంత, నిజంగానే టెట్ స్కోర్ మీ జాబ్ని డిసైడ్ చేస్తుందా అనేటువంటి విషయాన్ని చూద్దామండి. సో నేనేదో ఊరికే మాట్లాడను, నేను ఖచ్చితంగా మీకు దీని ప్రూఫ్ చూపిస్తాను. సో ప్రూఫ్ ఏంటంటే గత ఫలితాల విశ్లేషణ చేద్దాం ఇప్పుడు మనం. గత ఫలితాల విశ్లేషణ అంటే ఏంటి? లాస్ట్ డిఎస్సిలో టాప్ స్కోరర్స్ ఎవరున్నారో వాళ్ళ స్కోర్లో ఉండేటువంటి టెట్ స్కోర్ని చూద్దాం. టెట్ స్కోర్ చూద్దాము, డిఎస్సి స్కోర్ చూద్దాం. వాస్తవంగా టెట్ స్కోర్ తక్కువగా వచ్చినప్పుడు జాబ్ మిస్ అవుతున్నారా, మిస్ కావట్లేదా? ఓకేనా? మరి వాళ్ళ యొక్క డిఎస్సి స్కోర్ ఎంత ఉంది, టెట్ స్కోర్ ఎంత ఉంది కంపేర్ చేసుకుంటూ మన టాప్లో ఉండేటువంటి ర్యాంకర్స్ ఎవరైతే వాళ్ళని చూద్దామండి. ఎక్కువ మంది అవసరం లేదు మనకి. సో మీరు అవసరం అనుకుంటే మెరిట్ లిస్ట్ డౌన్లోడ్ చేసుకోండి, చూడండి అందరిది, మీకు ఎన్ని వీలైతే అన్ని చూడడానికి అయితే ప్రయత్నించండి. ఓకేనా? ఇప్పుడు ఒకసారి మెరిట్ లిస్ట్ అయితే చూడడానికి అయితే ప్రయత్నిద్దామండి. సో దాంట్లో నిజంగానే వాస్తవానికి టెట్ స్కోర్ జాబ్ని డిసైడ్ చేస్తుందా, ఎలా ఉంటుందని చూద్దాం. ర్యాండమ్గా నేను ఒక మూడు డిస్ట్రిక్ట్లను తీసుకున్నాను, మూడు డిస్ట్రిక్ట్లో ఇన్ఫర్మేషన్ చూద్దామండి ఇప్పుడు. ఓకేనా? ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ డిస్క్రిప్షన్లో కేకే బయాలజీ అటువంటి యాప్ అనేది అందుబాటులో ఉంటుంది. సో దాన్ని డౌన్లోడ్ చేసుకోండి. అండ్ డిస్క్రిప్షన్లో అనేక డెమో వీడియోస్ కూడా ఉన్నాయి. డిఎస్సి స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్కి సంబంధించినటువంటి కోర్సెస్ అనేవి కేకే బయాలజీలో అందుబాటులో ఉంటాయి, తప్పకుండా డౌన్లోడ్ చేసుకొని చూసుకోండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ రైట్ సైడ్ చూసినట్టయితే తెలంగాణలో డిఎస్సి స్కూల్ అసిస్టెంట్ బయోసైన్స్లో జాబ్లు సాధించిన వాళ్ళు, ఇక్కడ ఏపీలో సాధించిన వాళ్ళు ఇక్కడ కనపడుతున్నది. సో ఈ ఇక్కడ కనపడేటువంటి జాబ్ హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో సో ఆల్రెడీ ర్యాంకర్స్ అండి, మన కేకే బయాలజీ యాప్ని ఫాలో అవుతూ ర్యాంకులు జాబ్లు సాధించిన వాళ్ళు. నేను ఇంతకంటే ఎక్కువ ప్రూఫ్ అయితే చూపించలేను. ఓకేనా? సో దాదాపు హండ్రెడ్స్ ఆఫ్ ఆస్పిరెంట్స్కి ఒక కల్పతరువుగా మన యాప్ అనేది పనిచేస్తుందని చెప్పుకోగలను. రైట్, ఇక్కడ చూద్దామండి. మరి గత ఫలితాల విశ్లేషణ చూద్దాం, నిజంగానే అసలు జాబ్ని డిసైడ్ చేస్తుందా? ఇక్కడ ఫస్ట్ సంథింగ్ ఏ డిస్ట్రిక్ట్ అండి ఇది, రైట్, జనగామ సంథింగ్ కొన్ని తీసుకున్నాను నేను, ఏ డిస్టిక్ అనేది కూడా ఇక్కడ నాకు కనిపించట్లేదు సరిగ్గా. రైట్, ఓకే, ఆదిలాబాద్ నిర్మల్ అండి. ఎస్, ఆదిలాబాద్ అండి. ఇక్కడ ఆదిలాబాద్ తీసుకున్నాం. ఇక్కడ ఆదిలాబాద్లో ఇక్కడ రైట్, నేను ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్, నేను బయో సైన్స్ చెప్తాను కాబట్టి నేను బయో సైన్స్ చూద్దాము. ఇక్కడ ర్యాంకర్ నెంబర్ వన్ అండి, ఇక్కడ చూద్దాం. ఇక్కడ ర్యాంక్ నెంబర్ ఇక్కడ వన్ నుండి స్టార్ట్ అవుతుంది. ఇది వచ్చేసి ఇది ఫస్ట్ పో ఇది పొజిషన్ అండి. రైట్, చూద్దాం ఇక్కడ ఇది టెట్ స్కోర్ అండి. ఎస్, కనపడుతుంది అనుకుంటున్నాను. ఇది టెట్ స్కోర్. ఇక్కడ టెట్ స్కోర్ చూద్దాము. ఇది ర్యాంక్ నెంబర్ వన్ అండి. ఇక్కడ ఇక్కడ ర్యాంక్ నెంబర్ వన్, ఇది rank number two, three, four, ఇలా కంటిన్యూస్గా ఉన్న ర్యాంక్ అటు వెళ్ళిపోయాయి. రైట్, ఇక్కడ వీళ్ళ యొక్క టెట్ స్కోర్ ఒక్కసారి చూడడానికి అయితే ప్రయత్నిద్దామండి. వీళ్ళ టెట్ స్కోర్ చూడండి, ర్యాంక్ నెంబర్ వన్కి వచ్చేసి లెవెన్ పాయింట్ ఎయిట్ సెవెన్ అండి, లెవెన్ పాయింట్ ఎయిట్ సెవెన్, ఓకేనా. అండ్ then next వచ్చేసి ఇక్కడ ర్యాంక్ నెంబర్ టూకి వచ్చేసి ట్వెల్వ్ అండి. సో వాస్తవమేనా కాదు ఒకసారి చూద్దాం. ఇది ర్యాంక్ నెంబర్ వన్ అయినా టూనా, నేను ఏమైనా తప్పు చెప్తున్నాను, ఒకసారి చూద్దాం. సో ఇదే కదా మనం చూసింది ఇప్పుడు, school assistant biological science, school assistant biological science rank number one అండి, గుర్తుపెట్టుకోండి, ఇది ర్యాంక్ నెంబర్ వన్. ఇదే లైన్ చూడండి, ఇక్కడ మీకు ఇక్కడ కనపడుతుంది కదా, school assistant biological science Adilabad. Right, ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి టెట్ స్కోర్ అండి, eleven point eight seven and అదేవిధంగా ట్వెల్వ్ అండి. ఇక రెండు కంపేర్ చేయండి, ఎవరు లీడ్లో ఉన్నారు? టెట్ స్కోర్ తక్కువ ఉన్న వాళ్ళ ఎక్కువ ఉన్న వాళ్ళంటే తక్కువ ఉన్న వాళ్ళే లీడ్లో ఉన్నారు. ఇక్కడ గమనించండి, ఒకసారి గమనించండి. So eleven point eight seven, ఇక్కడ ట్వెల్వ్ ఉందండి. సో ఇక్కడ డిఎస్సిలో స్కోర్ ఎంత చేశారు? ఫిఫ్టీ వన్, ఇక్కడ ఎంత ఉంది? ఫార్టీనే ఉంది, ఓకేనా. సో కాబట్టి ఇక్కడ ఏమైంది, టెట్ స్కోర్ తక్కువగా ఉన్నప్పటికీ కూడా డిఎస్సిలో ఎక్కువ స్కోర్ చేస్తే ర్యాంక్ నెంబర్ వన్లో ఉన్నారు. రైట్, ఇక్కడ చూద్దామండి, ఈ పొజిషన్ చూద్దామండి. నెక్స్ట్ ఇద్దరిని కంపేర్ చేసుకుందాం. కంపేర్ చేస్తే టెట్ స్కోర్ ఎక్కువ ఉంది, నేను కాదనట్లేను, okay, very well and good. Next ఈ ఇద్దరిని కంపేర్ చేసుకుందాం. ఈ ఇద్దరిని కంపేర్ చేయండి, ఇక్కడ చూడండి టెన్ ఉంది, ఇక్కడ థర్టీన్ పాయింట్ త్రీ త్రీ ఉంది, ఓకేనా. సో కాబట్టి టెట్ స్కోర్ తక్కువగా ఉన్నారు, డిఎస్సిలో లీడ్లో ఉన్నారు, గుర్తుపెట్టుకోండి. నేను ఇది ప్రాక్టికల్గా చూపిస్తున్నాను, మీరు చూడండి. నెక్స్ట్ అదేవిధంగా నెక్స్ట్ ర్యాంకర్ ఇక్కడ ట్వెల్వ్ పాయింట్ సిక్స్ సెవెన్ ఉంది and thirteen point zero seven. Again మళ్ళీ టెట్ స్కోర్గా డిఎస్సి స్కోరే డిసైడ్ చేస్తుందండి. రైట్, ఇక్కడ ఈ ఇద్దరిని కంపేర్ చేయండి, ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ త్రీ ఉంది, ట్వెల్వ్ పాయింట్ వన్ త్రీ ఉంది. ఇక్కడ టెట్ స్కోర్ కొంత కీ రోల్ ప్లే చేస్తుందని చెప్పుకోవచ్చు. అండ్ చూడండి ఇక్కడ eleven point eight seven, twelve point eight zero అండి. రైట్, ఇక్కడ టెట్ స్కోర్ ఏమీ కూడా రోల్ ప్లే చేయలేదండి, టెట్ స్కోర్ తక్కువనే ఉంది. అండ్ ఇక్కడ డిఎస్సి స్కోర్ ఎక్కువగా ఉంది కాబట్టి డిఎస్సి స్కోరే రోల్ ప్లే చేస్తుంది. అండ్ అదేవిధంగా ఈ ఇద్దరిని కూడా కంపేర్ చేయండి, ఓకేనా. ట్వెల్వ్ పాయింట్ నైన్ త్రీ ఉంది, fourteen point five three. Again TET score తక్కువనే ఉంది కానీ వీళ్ళకంటే కూడా తనే ముందున్నాడు. రైట్, నెక్స్ట్ ఇద్దరిని కంపేర్ చేద్దాం. నెక్స్ట్ ఇద్దరిని కంపేర్ చేస్తాం. ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ త్రీ ఉంది, అదేవిధంగా ట్వెల్వ్ పాయింట్ ఎయిట్ జీరో ఉందండి. So twelve point five three TET score తక్కువనే ఉంది కానీ లీడ్లో ఉన్నారు. Next fourteen point six seven, fifteen point six zero. So still TET score తక్కువగా ఉంది, ఇక్కడ టెట్ స్కోర్ ఎక్కువగా ఉంది, డిఎస్సి స్కోర్ ఇక్కడ కూడా డిసైడ్ చేసింది. అగైన్ ఈ ఇద్దరిని కూడా కంపేర్ చేద్దాం, twelve point zero zero, twelve point one three. Again TET score ఏమీ కూడా డిసైడ్ చేయలేదు, ఇక్కడ ఏమైంది, డిఎస్సి స్కోరే డిసైడ్ చేసింది. ఇలా మీరు మీకు కావాల్సిన సబ్జెక్టు, కావాల్సిన డిస్ట్రిక్ట్, మెరిట్ లిస్ట్ అన్ని కూడా పరిశీలించండి. రైట్, ఇది ఒక డిస్ట్రిక్ట్ గురించి అండి. సో మరి అన్నిట్లో ఇలాగే అవుతున్నాయా? సో ఇక్కడ వచ్చాయి.
కొన్ని టెట్ స్కోర్ కూడా లీడ్లోకి తీసుకెళ్ళాయి. కానీ ఒక పది లేదంటే ఒక పన్నెండు మందిని పరిశీలించినప్పుడు దాంట్లో ఒక ఇద్దరు రెండు సందర్భాల్లో మాత్రమే రెండు సందర్భాల్లో మాత్రమే టెట్ స్కోర్ అనేది ఎక్కువగా ఉన్న వాళ్ళు లీడ్లో ఉన్నారు. మిగిలినటువంటి పది సందర్భాల్లో కూడా మిగిలినటువంటి పది సందర్భాల్లో కూడా ఏముందండి, డిఎస్సి స్కోరే ఒక మనిషిని ముందుకు తీసుకెళ్తూ ఉంటుంది, ఒక మనిషిని లీడ్లోకి తీసుకెళ్తుంది, ఒక యాస్పిరెంట్ని ముందు నిలబెడుతుంది, ఒక యాస్పిరెంట్కి జాబ్ వచ్చేలా చేస్తుంది. ఓకేనా? రైట్, నెక్స్ట్ ఇంకొక డిస్టిక్ కూడా చూద్దాము. రైట్, ఇంకొక డిస్టిక్ చూద్దామండి ఇప్పుడు. రైట్, ఇది పక్కన పెట్టేస్తే నెక్స్ట్ వచ్చేసి రైట్ భద్రాద్రి కొత్తగూడెం చూద్దామండి. భద్రాద్రి కొత్తగూడెం వచ్చేసి కొంచెం క్లోజ్ చేద్దాం. భద్రాద్రి కొత్తగూడెం ఎక్కడ స్టార్ట్ అయింది? ఫిజికల్ రైట్ ఇక్కడ స్టార్ట్ అయిందండి మనకి. ఓకేనా? ఎల్ శ్రవంతి గారు ranker number one, L Sravanthi గారు. సో రీసెంట్గా మన ఇంటికి వచ్చారు, తన ఫ్యామిలీతో సహా వచ్చారు. సో ఇంటర్వ్యూ చూసి ఉంటారు. ర్యాంకర్ నెంబర్ వన్ అండి శ్రవంతి గారు. ఒకసారి చూద్దాము ఎక్కడ ఉన్నది. ఇక్కడ ఇక్కడ ఈ లైన్లో ఉంది చూద్దామండి. ఈ లైన్లో ఉన్న చూద్దాము. రైట్, ఫస్ట్ వీళ్ళిద్దరు స్కోర్ కంపేర్ చేద్దాం. Rank number one, rank number two. So తనకు చూసినట్టయితే ఫోర్టీన్ పాయింట్ వన్ త్రీ అండి. నెక్స్ట్ సెకండ్ ర్యాంకర్కి వచ్చేసి ఏంటి, టెట్ స్కోర్ ఎక్కువగా ఉంది, ఫిఫ్టీన్ పాయింట్ ఎయిట్ సెవెన్ ఉంది. కానీ ఇక్కడ డిసైడ్ చేసింది ఏంటంటే డిఎస్సి స్కోరే తనని లీడ్లోకి తీసుకెళ్ళి తీసుకెళ్ళిపోయింది. నెక్స్ట్ తర్వాత ఇద్దరిని కూడా కంపేర్ చేద్దాం. Twelve point nine three and thirteen point seven three. ఇక్కడ కూడా టెట్ స్కోర్ ఏం ప్లే చేయట్లేదు, ఏంటి డిఎస్సి స్కోరే కీ రోల్ ప్లే చేస్తుంది. రైట్, చూద్దాం ఒక్కొక్కటి చూద్దాము. నేను చెప్పిందే కరెక్ట్ అని చెప్పను, ఇక్కడ ఏది ఉంటుంది ప్రాక్టికల్గా చూద్దాం. ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ త్రీ ఉందండి score, thirteen point four seven. Again TET score role play చేయట్లేదు. త్రీ కండిషన్స్ అయిపోయాయి. రైట్, మూడు సందర్భాలు అయిపోయాయి. అగైన్ ఇక్కడ ఈ ఇద్దరిని కంపేర్ చేద్దాం. Eleven point three three, twelve point eight zero. Again ఇక్కడ కూడా టెట్ స్కోర్ అనేది కీ రోల్ ప్లే చేయట్లేదు. ఏది ఇక్కడ డిఎస్సి స్కోరే లీడ్లో పెట్టేసింది. ఓకేనా? నెక్స్ట్ ఈ ఇద్దరిని కంపేర్ చేద్దాం. Right, fourteen point two seven and అదేవిధంగా లెవెన్ పాయింట్. ఇక్కడ మాత్రం టెట్ స్కోర్ రోల్ ప్లే చేస్తుంది, సో లీడ్లోకి తీసుకెళ్ళటానికి. అగైన్ ఇక్కడ కూడా టెట్ స్కోరే కీ రోల్ ప్లే చేస్తుందండి. రైట్, ఈ సందర్భం కూడా చూద్దామండి. Eleven point zero seven, eleven point four seven. ఇక్కడ టెట్ స్కోర్ మళ్ళీ పనిచేయలేదు, ఏంటి డిఎస్సి స్కోరే తన్ని లీడ్లో పెట్టేసింది. అండ్ ఇక్కడ కూడా eleven point seven three, thirteen point seven three. Again ఇక్కడ కూడా టెట్ స్కోర్ ఏమని రోల్ ప్లే చేయట్లేదు, ఏంటి కేవలం డిఎస్సి స్కోర్ పైన డిపెండ్ చేసి లీడ్లోకి వెళ్ళిపోయారు. ఓకేనా? రైట్, సో ఇట్లా చూసుకుంటూ వెళ్ళండి, చూసుకుంటూ వెళ్తే మీకే అర్థమైపోతుంది. సో డిఎస్సిలో ఎక్కువ కీ రోల్ ప్లే చేస్తుందా డిఎస్సి స్కోర్ అనేది, లేదంటే టెట్ స్కోర్ అనేది కీ రోల్ ప్లే చేస్తుంది, మీకే అర్థమైపోతుంటుంది. సో ఇంకొక డిస్టిక్ కూడా తీసుకున్నాను, ర్యాండమ్గా తీసుకుందామనేసి తీసుకున్నాను. ఏంటి హన్మకొండ తీసుకున్నానండి. హన్మకొండ చూద్దాము.
రైట్, ఫిజికల్ నేను స్పెసిఫిక్గా బయోసైన్స్ చెప్తున్నాను కాబట్టి బయోసైన్స్ తీసుకున్నాను. సో వేరే సబ్జెక్ట్స్ వాళ్ళైతే వేరే సబ్జెక్ట్స్ కూడా చూడొచ్చండి. టెట్ స్కోర్ అనేది ఎంతవరకు కీ రోల్ ప్లే చేస్తుంది అనేది మీకు అర్థమైపోతుంది. రైట్, ఇక్కడ ఇక్కడ చూద్దామండి. ఇక్కడ ర్యాంకర్ నెంబర్ వన్, ఇక్కడ వన్ కనపడుతుంది కదా. సో ఇక్కడ ర్యాంక్ నెంబర్ వన్ కనపడుతుంది. రైట్, ఇక్కడ సదానందం గారు, school assistant biological science Telugu, Hanamkonda. Right, ఇక్కడికి వచ్చేసి వాళ్ళ టెట్ స్కోర్ అయితే పరిశీలిద్దామండి. రైట్, ఇక్కడ టెట్ స్కోర్ చూసినట్లయితే ఇక్కడ thirteen point seven three thirteen point six zero ఉందండి. So almost all just point one one three లీడ్లో ఉన్నారు. సో ఇక్కడ టెట్ స్కోర్ అనేది ముందుకు పెట్టే ముందుకు జరిపేసింది. కానీ తనకు డిఎస్సిలో స్కోర్ పరిశీలిస్తే ఒకసారి seventy two point five zero అండి, చాలా అంటే సిక్స్ నైన్ కంటే చాలా ముందు ఉన్నారు. సో ఇక్కడ ఇక్కడ ఈ పాయింట్ ఏదైతే ఉందో మనకి ఇక్కడ పాయింట్ వన్ త్రీ ఉంది కదా, point one three TET score లీడ్లో ఉన్నప్పటికీ కూడా పాయింట్ వన్ త్రీ తను ర్యాంకర్ నెంబర్ వన్ లీడ్లో ఉన్నప్పటికీ కూడా ఇక్కడ డిఫరెన్స్ చూడండి ఒకసారి. ఇక్కడ డిఫరెన్స్ చూసినట్లయితే మనకేంటి త్రీ పాయింట్ ఫైవ్ జీరో అండి, త్రీ పాయింట్ ఫైవ్ జీరో అంటే ఇక్కడ డిఎస్సి స్కోరే తనని లీడ్లోకి తీసుకెళ్ళింది. తన లీడ్లో తీసుకెళ్ళిన స్కోర్ టెట్ కాదండి, త్రీ పాయింట్ ఫైవ్ జీరో ఎక్కువ ఉన్నారు. సో డిఎస్సి స్కోరే తన లీడ్లోకి తీసుకెళ్ళింది. రైట్, ఇక్కడ చూద్దామండి అగైన్ నెక్స్ట్ సెకండ్ కంపారిజన్ చూద్దాం. థర్టీన్ పాయింట్ త్రీ త్రీ ఇక్కడ ఫోర్త్ ర్యాంకర్కి, థర్డ్ ర్యాంకర్కి వచ్చేసి లెవెన్ పాయింట్ టూ జీరో ఉంది టెట్ స్కోర్. ఓకేనా, ఇక్కడ టెట్ స్కోర్ ఏం కీ రోల్ ఏం ప్లే చేయట్లేదు చూడండి. సో ఏంటి ఇక్కడ డిఎస్సి స్కోరే తన లీడ్లోకి తీసుకెళ్ళింది, ఇక్కడ టెట్ స్కోర్ పనిచేయట్లేదు. రైట్, నెక్స్ట్ చూద్దామండి. Next twelve point eight zero thirteen point eight seven, ఇక్కడ కూడా టెట్ స్కోర్ పనిచేయట్లేదు. టెట్ స్కోర్ అనేది కీ రోల్ ప్లే చేయట్లేదు. ఏంటి డిఎస్సి స్కోరే మన కీ రోల్ ప్లే చేస్తుంది, ఎందుకంటే ముందు ర్యాంకర్ టెట్ స్కోర్ తక్కువగానే ఉందండి. అగైన్ మళ్ళీ ఇద్దరిని కంపేర్ చేసుకుందాం. ఏంటి ట్వెల్వ్ పాయింట్ వన్ త్రీ ఉంది, again fourteen point zero zero ఉంది. అగైన్ ఇక్కడ కూడా టెట్ స్కోర్ ముందు ర్యాంకర్ తక్కువగానే ఉంది. సో కీ రోల్ ఏం ప్లే చేయట్లేదు. రైట్, ఇక్కడ నెక్స్ట్ చూద్దామండి. Thirteen point eight seven fourteen point two seven, again ఇక్కడ టెట్ స్కోర్ ఎక్కువ ఉన్నప్పటికీ కూడా వెనకనే ఉన్నాడు. సో తను ముందుకు వెళ్ళిపోయారండి. నెక్స్ట్ ఇక్కడ ఈ సందర్భంలో టెట్ రోల్ టెట్ అనేది కీ రోల్ ప్లే చేస్తుంది. సో కీ రోల్ అంటే ఎక్కువ డిఫరెన్స్ ఏం లేదండి అక్కడ. ఓకేనా. సో ఇలా ఇప్పుడు కంపేర్ చేసుకుంటూ వెళ్ళిపోయింది. ట్వెల్వ్ పాయింట్ ట్వెల్వ్ ఇక్కడ ట్వెల్వ్ ఉంది, ఇక్కడ ఫోర్టీన్ ఉంది. సో అదేవిధంగా ఇక్కడ కూడా కంపేర్ చేయొచ్చు, లెవెన్ పాయింట్ ఫోర్ సెవెన్ ఉంది, థర్టీన్ పాయింట్ ఎయిట్ సెవెన్ ఉంది. సో ఎవ్రీ టైంలో అంటే most of the cases, so నేను చెప్పడం కాదని నేను చూపిస్తున్నాను, మోస్ట్ ఆఫ్ the cases ఏమవుతుంది అంటే ఇక్కడ మెయిన్గా టెట్ స్కోర్ డిసైడ్ చేసే ఫ్యాక్టర్ అనుకుంటున్నారండి. సో అన్నెసెసరీగా టెంప్ట్ అవుతున్నారు, నేను చెప్తున్నాను కదా. సో ప్రాక్టికల్గా మీకు చూపించాను. ఇప్పుడు అన్నెసెసరీగా టెంప్ట్ అవుతున్నారు. మీ స్కోర్ అరౌండ్ ఒక నైంటీ హండ్రెడ్ ఉంటే మీరు నిర్భయంగా డిఎస్సి ప్రిపేర్ కండి. నేను మళ్ళీ కూడా చెప్తున్నాను, డిఎస్సిలో స్కోర్ బాగా చేస్తే మీరు టాప్లో ఉంటారు. ఇక్కడ మీకు ప్రాక్టికల్గా చూపించాను నేను. సో ఇది తెలంగాణలో జరిగినటువంటి డిఎస్సికి సంబంధించినటువంటి మెరిట్ లిస్ట్ అండి. మీరు ఏ డిస్టిక్ అయినా తీసుకోండి, నేను చెప్తున్నాను ఏ డిస్టిక్ అయినా తీసుకోండి, ఏ సబ్జెక్ట్ అయినా తీసుకోండి. సో ఎవ్రీ టెట్ స్కోర్ని కంపేర్ చేసుకుంటూ వెళ్ళండి. ఆన్లైన్లో ఉంటాయి మీకు మెరిట్ లిస్టులు, ఆన్లైన్లో ఉంటాయి అవి. టెట్ స్కోర్ ఎలా ఉన్నది అనేసి ప్రతి ఇద్దరిని ఇద్దరిని కంపేర్ చేసుకుంటూ వెళ్ళండి, so that you can know. So మీకే క్లియర్గా అర్థమైపోయింది కదా ఇప్పుడు టెట్ స్కోర్ అనేది మనకి జాబ్ని డిసైడ్ చేయడంలో ఎంత కీ రోల్ ప్లే చేస్తుంది అనేది. ఎస్ అఫ్ కోర్స్ పెంచుకుంటాను నేను, డిఎస్సికి ప్రిపరేషన్ బాగా ఉంది నేను పెంచుకుంటానంటే వెల్ అండ్ గుడ్, నేను దాన్ని కాదనను. సార్ ఇక్కడ డిఎస్సిలో నాకు జాబ్ రావడానికి టెట్టే స్కోర్, టెట్ స్కోరే రోల్ ప్లే చేస్తుందంటే దాన్ని నేను ఒప్పుకోను. ఎందుకంటే నేను ఇక్కడ చూపించాను టెట్ స్కోరే నన్ను లీడ్లోకి తీసుకెళ్తుందంటే దానికి నేను యాక్సెప్ట్ చేయను. ఎందుకంటే నేను ప్రాక్టికల్గా చూశాను, ప్రాక్టికల్ అనాలిసిస్ చేశాను కాబట్టి చెప్తూ ఉన్నాను. మీకు మంచి స్కోర్ ఉంది టెట్లో, ఓకే బెటర్ స్కోరే ఉంది అంటే then blindly you can go for the D S C అంతే, that's it, ఓకేనా. సో లేదు నేను డిఎస్సికి అంతా ప్రిపరేషన్ కంప్లీట్ చేశానంటే then prepare కా, డిఎస్సి టెట్కి ప్రిపేర్ కా. సో ఒక రెండు మూడు మార్కులు పెరిగినా ఓకే వెల్ అండ్ గుడ్. ఎక్కడ కండిషన్ ఏంటి, రెండు మూడు మార్కులు అని పెరిగినా కూడా టెట్కి ప్రిపేర్ కమ్మని ఎప్పుడు అంటున్నానంటే డిఎస్సి నువ్వు హండ్రెడ్ పర్సెంట్ సిలబస్ పర్ఫెక్ట్గా ఉన్నావు అన్న సందర్భంలో మాత్రమే రెండు మూడు పెరిగినా ఓకే అంటాను. అలా కాదు నేను డిఎస్సి సరిగ్గా ప్రిపేర్ కావట్లేని ఇక్కడ నేను పది పదిహేను మార్కులు పెంచుకున్నాను అంటే వేస్ట్. మీరు పది మార్కులు పెరిగినా దండుగానే మీరు డిఎస్సిని వదిలిపెడితే. ఎందుకంటే నేను ఆల్రెడీ నేను చాలాసార్లు కూడా చెప్పాను ఈ విషయం ఏంటండి, ఇక్కడ మీరు టెట్లో సెవెన్ పాయింట్ ఫైవ్ క్వశ్చన్స్ అంటే దాదాపుగా ఎనిమిది క్వశ్చన్స్ కరెక్ట్ చేస్తే మీకు డిఎస్సి వెయిటేజ్లో యాడ్ అయ్యే మార్కు ఒక్క మార్క్ యాడ్ అవుతుంది. ఎనిమిది క్వశ్చన్లు దాదాపుగా సెవెన్ పాయింట్ ఫైవ్ అరౌండ్ లాగా, అంటే ఏడు క్వశ్చన్ల పైన కంపల్సరీ చేసి తీరితేనే మీకు దాదాపు ఎనిమిది క్వశ్చన్లు చేస్తే ఒక్క మార్క్ యాడ్ అవుతుంది డిఎస్సిలో. అదే డిఎస్సి క్వశ్చన్లు మీరు రెండు డిఎస్సి క్వశ్చన్లు అటెంప్ట్ చేస్తే కరెక్ట్గా చేస్తే మీకు ఒక మార్క్ యాడ్ అవుతుంది. అదే డిఎస్సిలో ఈ ఎనిమిది క్వశ్చన్లు చేశారు, ఎనిమిది క్వశ్చన్ టెట్లో చేసినగానే చేసినట్టుగానే డిఎస్సికి సూపర్గా ప్రిపేర్ అయ్యాను, ఎనిమిది క్వశ్చన్లు కరెక్ట్ చేశాను, ఎంత పెరుగుతుంది మీ డిఎస్సిలో స్కోరు? నాలుగు పెరుగుతుంది. మీరు ఎనిమిది క్వశ్చన్లు చేస్తే ఒక మార్కు పెరుగుతుంది టెట్లో, ఎనిమిది క్వశ్చన్లు చేస్తే నాలుగు మార్కులు పెరుగుతాయి డిఎస్సిలో. గమనించండి ఒకసారి. సో కాబట్టి మీరేమైనా కాన్ఫిడెన్స్ లెవెల్స్ తక్కువగా ఉంటే మీరు సాలిడ్గా డిఎస్సికి ప్రిపేర్ అవుతానంటే అబోవ్ యావరేజ్ స్కోర్ ఉన్నా కానీ టెట్లో డిఎస్సికి ప్రిపేర్ కండి. లేదు సార్ నేను డిఎస్సి, నేను మళ్ళీ కూడా చెప్తున్నాను, డిఎస్సి నేను పర్ఫెక్ట్ హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా చదవాను, నేను perfect and everything hundred percent పర్ఫెక్ట్గా ఉండంటే then మీకు కొన్ని మార్కులు పెరిగినా టెట్కి ప్రిపేర్ కావచ్చు, డిఎస్సి నెగ్లెక్ట్ చేయకండి, ఓకేనా. సో ఇది వచ్చేసి సెషన్ అండి. నాకు తెలిసినంతవరకు అయితే మీకు చాలా clear cut crystal clear idea వచ్చింది అనుకుంటున్నాను.
మీరు మరి దేనికి ప్రిపేర్ అవుదాం అనుకున్నా ఒకసారి అయితే కింద మెన్షన్ చేయడానికి అయితే ప్రయత్నించండి. సో మీ టెట్ స్కోర్ చెప్పండి, మరి టెట్కు ప్రిపేర్ అవుతారా డిఎస్సికి ప్రిపేర్ అవుతారా కూడా చెప్పండి. మీ పరిస్థితి ఎలా ఉందనేది నేను ఒక అంచనాకు రావడానికి అయితే ప్రయత్నిస్తాను. ఓకేనా? ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడానికి ప్రయత్నించండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. అండ్ అదేవిధంగా కేకే బయాలజీ అటువంటి యాప్ ఏదైతే ఉందో ఇది డిస్క్రిప్షన్లో ఉంటుంది. డిఎస్సికి సంబంధించిన తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్కి సంబంధించినటువంటి అనేక డెమో వీడియోస్ డిస్క్రిప్షన్లో చూడండి. సో నేనైతే మన ఛానల్ ఎంత రిలయబుల్ ఉందంటే రెండు అయితే చూస్తాను, ఇటువైపు ఇటువైపు కనపడుతున్నారు కదా, వీళ్ళందరూ మన ఆస్పిరెంట్స్ అండి. ఛానల్ని అదేవిధంగా మన క్లాసెస్ని ఫాలో అయ్యి ప్రజెంట్ జాబ్ చేస్తూ ఉన్నవారు. ఓకేనా? So I wish you all the best. Meet in the next session. Till next session, have a great day.